మన భారతదేశంలోని మతాలు. మొదటిది సనాతన ధర్మం. ఇది మన భారతదేశంలో ఎప్పటి నుండో ఉంది, కానీ రెండు వేల నుండి పదిహేను వందల సంవత్సరం బీసీఈ నుండి మొదలైందని చెప్తారు. ఇది పురాతన మతం, వేదాలలో దీని గురించి ఉంది. రెండవది జైన మతం. ఇది మన దేశంలోనిదే, ఆరు నుండి ఏడవ శతాబ్దం బీసీఈలో మొదలైంది. దీన్ని మహావీరుడు స్థాపించారు. మూడవది బౌద్ధ మతం. ఇది భారతదేశంలోనిదే. దీన్ని సిద్ధార్థ గౌతముడు ఆరవ శతాబ్దం బీసీఈలో స్థాపించారు. నాలుగవది సిక్కు మతం. సుమారుగా పదిహేనవ శతాబ్దం బీసీఈలో గురునానక్ పంజాబ్లో దీన్ని స్థాపించారు. ఐదవది ఇస్లాం మతం. ఏడు ఎనిమిది శతాబ్దం సిఈలో భారతదేశానికి వాణిజ్యం కోసం వచ్చిన వాళ్ళు దీన్ని ఇక్కడకు తెచ్చారు. ఆరవది క్రిస్టియానిటీ. సెయింట్ థామస్ ఒకటవ శతాబ్దం సిఈలో మన భారతదేశంలో స్థాపించాడు. ఇది మన భారతదేశ మతం కాదు. ఏడవది జొరాస్ట్రియనిజం. పర్షియా నుండి పారిపోతున్న పార్సీలు మన భారతదేశానికి ఎనిమిదవ శతాబ్దం సిఈలో దీన్ని తీసుకొచ్చారు. ఎనిమిదవది జుడాయిజం. దీన్నే యూదు మతం అంటారు. ఇది మన భారతదేశంలోని కేరళ, మహారాష్ట్రలో ఒకటవ శతాబ్దం సిఈలో ఏర్పాటు చేశారు. తొమ్మిదవది బహాయి విశ్వాసం. పంతొమ్మిదవ శతాబ్దం సిఈలో బ్రిటిష్ పాలన సమయంలో దీన్ని మన దేశానికి తెచ్చారు.